హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ tholi ekadashi శుభాకాంక్షలండి. తొలి ఏకాదశినే దేవశయని ఏకాదశి అని, శయన ఏకాదశి అని కూడా అంటారు. అంటే మానవునికి నిద్రా సమయం పెరుగుతుంది, అంటే రాత్రిళ్ళు పెరుగుతాయి. ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఇక్కడ నుండి మన పండగలు కూడా ప్రారంభమవుతాయి. tholi ekadasi అంటే మురాసురుడు అనే రాక్షసుడితో విష్ణుమూర్తి యుద్ధం చేస్తూ అలసి విశ్రాంతి తీసుకునే సమయంలో మురాసురుడు విజృంభించి మీదకొస్తే అతనిని ఎదుర్కోవడానికి విష్ణుమూర్తి శరీరం నుండి, అంటే తనలో నుండి బయటికి వచ్చే స్త్రీశక్తి స్వరూపమే ఏకాదశి. అందుకనే ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే విష్ణు ప్రీతికరం అంటారు. ఈ మురాసురుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకనే ధాన్యం తినకూడదని అంటారు. ఏకాదశి మొత్తం అన్నానికి దూరంగా ఉండాలి. ఇది ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిది. అంటే ఆహారం అల్పాహారం తీసుకోవాలి. ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండి పండ్లు, నీళ్లను ఆహారంగా తీసుకొని తర్వాత రోజైన ద్వాదశి రోజున భోజనం చేయవచ్చు. ఇక మా పూజా రూమ్లో దేవుడి ముందు ఇలా ముగ్గు వేసుకొని 7 ప్రమిదలను తీసుకొని దాంట్లో నెయ్యి దీపాలను పెట్టుకొని వెలిగించుకుంటున్నాను. ఏకాదశి రోజు విష్ణునామ సంకీర్తనలతో కాలం గడిపి మరుసటి రోజైనా ద్వాదశి రోజు ఎవరినైనా పిలిచి భోజనం పెడితే మంచిది. ఆ అవకాశం లేకపోతే మనమే వంట చేసుకొని నైవేద్యం పెట్టుకొని మనమే భోజనం చేయవచ్చు. ఇలా వెలిగించుకున్న దీపాలతో దేవుడికి సప్తహారతి ఇస్తున్నానండి.
tholi ekadasi మొదలు కార్తీక శుద్ధ ఏకాదశి దాకా, అంటే ఈ 4 నెలల కాలాన్ని చతుర్మాస్య కాలంగా చెబుతారు. ఈ కాలమంతా వర్షాకాలం కాబట్టి ప్రయాణాలు తక్కువగా చేయాలని అంటారు. tholi ekadasi నాడు పేలపిండిని నివేదన చేస్తే చాలా విశిష్టం. ఈ పేలపిండి అంటే జొన్నలను వేయించుకొని పేలాలుగా తయారు చేసుకొని వీటిని చక్కగా దంచి బెల్లము యాలకులను కలిపి పేలపిండిగా చేసుకొని దేవునికి నైవేద్యంగా పెట్టాలి. ఈ కాలమంతా విష్ణు ఆరాధనకు ఉత్తమమైన కాలం. ఏకాదశి రోజు స్వామికి విష్ణునామ సహస్రనామాలు, గోవిందనామాలు చదువుకుంటూ పూజ చేస్తే చాలా మంచిది. చదువుకునే వీలు లేని వాళ్ళు ఓం భగవతే వాసుదేవాయ నమః, ఓం భగవతే వాసుదేవాయ నమః అనే నామాన్ని చదువుకుంటూ పూజ చేసుకోవాలి. ఏకాదశి పూజ చేయటం వల్ల సుఖ సంతోషాలు, సిరి సంపదలతో వర్ధిల్లుతారు. ఇలా నాకు తెలిసిన ఏకాదశి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.